అందరికీ నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యి ఒక నెల గడుస్తుంది. మరి ఈ ఒక్క నెలల్లో ఏదో కొంపలు అంటకపోయినట్లు, కాంగ్రెస్ పార్టీ ఏం చేయనట్లు కొందరు చిల్లర నా కొడుకులు చిల్లర చిల్లర ప్రచారాలు చేస్తున్నారు. సరే, వాళ్ళ వెనకాల ఎవరున్నారో మాకు అందరికీ తెలుసు. ఈ చిల్లర ప్రచారం మొత్తం కేటీఆర్ చేపిస్తున్నట్లు కూడా మాకు స్పష్టమైన అవగాహన ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే వాడెవడో జర్నలిస్ట్ శంకర్ అంట, నీయమ్మ వానంత వస్తాదు లేనట్లు పెద్ద పెద్ద కటింగ్లు ఇస్తున్నాడు వాని చింపాజీ ముఖం వేసుకొని. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక నెల గణన కాలేదు, వాడు ఆగలేకపోతున్నాడు. శంకర్గా నీవు ఏం చేస్తున్నావు, నీ దందాలేంది, నీవు ఎక్కడికి వెళ్ళి ఏమేమి నడుపుతున్నావు మాకు అన్నీ తెలుసు. నేను ఎవడు ఆడిస్తున్నాడో కూడా మాకు తెలుసు. కేటీఆర్ ఆడిస్తలేడా నిన్ను? నీవు ఏడాడ కబ్జాలు చేసినావు, అధికారం పార్టీ నీటాలను అడ్డం పెట్టుకొని ఏ రకంగా ఛానల్ పెట్టుకున్నావు, నీ దందాలేంది, నీ ఉప్పు కూడా చేసిన దాదాగిరిలేంది మా మొత్తం తెలుసు. మా దగ్గర కూడా నీ చెట్టా ఉంది. ఏదో సంసార్ సల్ల చేస్తే సల్లకుండా సిల్లి పోయిందట. నీ సంసార్ మాటలు బంద్ చేయి. మరి ఇంత పీకుడు కానీ అయితే ఒక నెలకే ఇంతగానం నీవు ఆగుతలేవు కదా. ఒక 9 ఏళ్ల నుంచి గాడిద గుడ్డు గుర్రం పనులు తోమిన వారా విధవా? ఒళ్ళు దగ్గర పెట్టుకో బిడ్డ, నీవు అనుకుంటున్నావు, నకరాలు చేయకు, ఆగు, ఒక సంవత్సరం పొద్దు ఆగు. నీ ఓనర్లు, నీ లీడర్లు, నీవెవని కోసం పనిచేస్తున్నావు? ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి అప్పుల కుప్ప చేసి రాష్ట్రాన్ని మన కుప్ప ఎట్లా అంటే ఒక కోలుకోలేని రాష్ట్రంగా తయారు చేసిపోయినటువంటి దొంగలు వాళ్ళు. వాళ్ళకి నీ రోజు వంత పడుతున్నావు. అరే ఇన్ని రోజులు బాగానే ఉంటివి కదా, మరి ఈ 9 సంవత్సరాలు ఏం గాడిద కాసినావా? చిల్లర మొల్లర ప్రచారాలు బంద్ చేయండి. ప్రభుత్వం వచ్చి ఒక్కటే నెల అయింది. ఆ జర్నలిస్ట్ శంకర్ గారు కావచ్చు, ఇంకోటి రంజిత్ గారు, ఇంకెవడు ఇంకోటి అంత కొత్త పిచ్చగలలాగా తయారైనారు అప్పుడే. మిమ్మల్ని ఎవడు ఆడిస్తున్నాడు, ఎవరి దగ్గర ఏమేం ప్యాకేజీలు తీసుకున్నారు మాకు మొత్తం తెలుసు. దాంతోపాటు ఇంకెవడో పంచు ప్రభాకర్ అంటే అమెరికా నుంచి వానితో వాగిస్తున్నారు. వాడో బల్రా డాక్టర్, ఆ కొడుకు నా కొడుకు, వాడు అమెరికాలో కూర్చొని నోటికి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రుల మీద, నాయకుల మీద, రాజకీయ నాయకుల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటాడు ఆ గాడిద ముఖం వేసుకొని ఆ కొడుకు ఒకడు. ఇటువంటి చిల్లర మల్లర ప్రచారాలు బంద్ చేయండి. కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది, అది చదువుకోవడానికే ఒక 5-6 నెలలు టైం పడుతుంది. మీరు ఎన్ని చిల్లర మల్లర ప్రచారాలు చేసినా తెలంగాణ సమాజానికి మొత్తం తెలుసు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల కుప్పలు చేసి మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని 6.5 లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం ప్రేయర్ మీద 1,00,000 కోట్లు దోచి మరి మేడిగడ్డ ఎందుకో కృంగిపోయింది, ఎందుకు అడుగుతలేవరా శంకర్?
చిల్లర ప్రచారాలు బంద్ చేయండి మీరు. ప్రభుత్వం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి అంటే కొత్త బిచ్చగాళ్ళలాగా కొత్త దుకాణం తెరుచుకొని కేటీఆర్, హరీష్ రావు ఆడిస్తున్నటువంటి డ్రామాలు, మీ డ్రామాలు బంద్ చేయండి ఇకనన్నా. 9 సంవత్సరాల నుంచి తెలంగాణ సమాజానికి మీరు ఏం ఉద్ధరించినరో తెలుసు, ఏం పీకినరో తెలుసు, ఏం నాటినరో తెలుసు. 9 ఏండ్ల కన్నా ముందు మీ ఆస్తులెన్ని, ఈ రోజు మీ ఆస్తులెన్ని, సొంతంగా విమానం ఎట్లా కొనుక్కున్నారు, హెలికాప్టర్ ఎట్లా కొనుక్కున్నారు, ఈ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో మీ పార్టీ ఆఫీస్ని ఆఫీసులు ఏ రకంగా ఓపెన్ చేసుకున్నారు, తెలంగాణ ప్రజల సొమ్ముని మొత్తం బర్రె జనిగల్లాగా పీల్చినటువంటి దొంగలు మీరు. ఈరోజు రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారా? ప్రతి ఒక్కనికి చిట్టా బయట పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు చేసినటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఒక్కొక్కడు బొక్కల పడతారు, మీరు గుర్తుపెట్టుకోండి కొడుకులాల మీరు. ఇకనైనా చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేయకుండా సలహాలు సూచనలు ఇవ్వండి. చిల్లరగాళ్ళని పెట్టి తిట్టిపించినంత మాత్రాన ఇక్కడ ఒరిగేది ఏం లేదు, మీ పరుగు పోతుంది. ఏమో ఒక్కొక్కడు ఆగలేకపోతున్నాడు, ఆస్కార్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఎంత ప్యాకేజ్ తీసుకున్నారా నాయన మీరు? కేసీఆర్ దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు? మీరు ఏం పొడిచిండ్రో ఏం మళ్ళేసిండ్రో పార్లమెంట్ ఎలక్షన్లో తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, టీఆర్ఎస్ ఎన్ని సీట్లు గెలుస్తుంది, బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుందో కూడా తెలంగాణ రాష్ట్రంలో చూద్దాం. ప్రజలే తీర్పిస్తారు కదా. ప్రగతి భవన్ ముళ్ళ కంచెలు బద్దలు కొట్టిండు, పేదల సమస్యలు వింటున్నాడు. కావున ఇకనైనా ఇటువంటి చిల్లర నాయాలగాళ్ళు మీరు ఎన్ని చిల్లర వ్యాఖ్యలు చేసినా మీకు తగిన బుద్ధి చెప్తామని మరొకసారి హెచ్చరిస్తున్నాం.